క్వశ్చన్ నెంబర్ 1, ఒక పాచిక దొర్లించినప్పుడు వచ్చిన సంఖ్య 2 మరియు 3ల రెండింటి గుణిజము కావడానికి సంభావ్యత అన్నాడు. ఓకేనా? When a die is thrown the probability of getting a number which is a multiple of both 2 and 3. ఒక పాచిక దొర్లించినప్పుడు మొత్తం 6 అవకాశాలు వస్తాయి. మొత్తం 1 పడచ్చు, 2 పడచ్చు, 3 పడచ్చు, 4 అనేది పడచ్చు, 5, 6. ఒక డైస్, ఒక పాచికను దొర్లించినప్పుడు, ఒక డైస్ రోల్ చేసినప్పుడు 6 ఛాన్సెస్ వస్తాయి. వాటిల్లో వీడేమడుగుతున్నాడు? 2 మరియు 3ల గుణిజం కావాలి. అంటే 2తోనూ పోవాలి, 3తోనూ పోవాలి. It is divisible, it is a multiple of both 2 and 3. 2తో divisible అవ్వాలి, 3తో డివిజిబుల్ అవ్వాలి. అలా 2 3 రెండింటితో పోయేది 6 ఒక్కటే. అలా 2తో 3తో రెండింటితో పోయేది 6 ఒక్కటే. అంటే మనకు అనుకూల అవకాశం ఒక్కటే ఉంది, మన ఫేవరబుల్ అవుట్కమ్ ఒక్కటే ఉంది. Probability 1/6. Probability 1/6. Question number 2. Question number 2. A circle is divided into 12 equal sectors. ఒక వృత్తాన్ని 12 సమాన సెక్టార్లుగా విభజించబడింది. Out of which 2 sectors marked red. వాటిల్లో 2 సెక్టార్లు ఎరుపు రంగులో ఉన్నాయి. 6 సెక్టార్స్ మార్క్డ్ బ్లూ, 6 సెక్టార్లు నీలం రంగులో ఉన్నాయి. And 4 sectors marked green, 4 సెక్టార్లు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. Find the probability of getting green sector on spinning wheel. ఒక చక్రాన్ని తిప్పినప్పుడు ఆకుపచ్చని రంగు సెక్టార్ని పొందే సంభావ్యత ఎంత అన్నాడు. క్లియర్ గా ఒకసారి రాసుకో. ఒక సర్కిల్లో మొత్తం 12 సెక్టార్లు ఉన్నాయి. 12 సెక్టార్లు టోటల్ గా ఉన్నాయి. వాటిల్లో 2 సెక్టార్లు రెడ్ కలర్ లో ఉన్నాయి.
ఓకేనా? మిగతా 6 సెక్టార్లు బ్లూ కలర్లో ఉన్నాయి, 4 సెక్టార్లు గ్రీన్ కలర్లో ఉన్నాయి. మొత్తం 12లో. నువ్వంట ఆ వీల్ని తిప్పినప్పుడు నీకు ఆకుపచ్చ సెక్టార్ రావాలి, గ్రీన్ కలర్ సెక్టార్ రావాలి. ప్రాబబిలిటీ ఎంత అన్నాడు. ప్రాబబిలిటీ అంటే అనుకూల పర్యవసానాలు, ఫేవరబుల్ అవుట్కమ్స్ బై మొత్తం పర్యవసానాలు, టోటల్ అవుట్కమ్స్. అనుకూల పర్యవసానాలు బై మొత్తం పర్యవసానాలు. అనుకూల పర్యవసానాలు 4 ఉన్నాయి, గ్రీన్ కలర్ 4. మొత్తం పర్యవసానాలు టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ 12 ఉన్నాయి. సో 4/12, 4 ఒకట్ల 4, 4 మూళ్ళ 12, ప్రాబబిలిటీ 1/3 వస్తుంది. Yes, very good. Question paper పీడిఎఫ్లన్నీ ఈరోజు పెట్టించేస్తాను. ఇప్పటి వరకు జరిగిన అన్ని క్వశ్చన్ పేపర్ల పీడిఎఫ్లు ఈరోజు పెట్టిస్తా. ఓకేనా మహమ్మద్ జావీద్, క్లియర్? ఈరోజు పీడిఎఫ్లు పెట్టిస్తా. మొత్తం 12 సెక్టార్లు ఉన్నాయి. 12 సెక్టార్లలో 2 red colour, 6 blue colour, 4 green colour. నీకు గ్రీన్ కలర్ సెక్టార్ రావాలంట, ఆకుపచ్చ సెక్టార్ రావాలంట. మొత్తం ప్రాబబిలిటీకి formula favourable outcomes by total outcomes, అనుకూల పర్యవసనాలు బై మొత్తం పర్యవసానాలు. ఫేవరబుల్ అవుట్కమ్స్ ఏవి? గ్రీన్ కలర్ సెక్టారే రావాలి కాబట్టి ఫేవరబుల్ అవుట్కమ్స్ ఏవి? 4. మొత్తం టోటల్ ఎన్ని? 12. 4/12 చేస్తే ఎంత? ప్రాబబిలిటీ 1/3 వస్తుంది. క్లియర్? క్వశ్చన్ నెంబర్ 3 అబ్జర్వ్ చేస్తే, there are 3 equal sectors ABC in a spin wheel. ఒక స్పిన్ వీల్ ఉందంటమ్మా. ఆ స్పిన్ వీల్లో ఇట్లా 3 సెక్టార్స్ ఉన్నాయంట, 3 ఈక్వల్ సెక్టార్స్ ఉన్నాయంట ఏబిసి. ఓకేనా? 3 ఈక్వల్ సెక్టార్స్ అనే వస్తాయి అంటున్నాడు. ఏబిసి అనేటటువంటి 3 ఈక్వల్ సెక్టార్స్. ఇది ఏ అనుకుందాం, ఇది బి అనుకుందాం, ఇది సి అనుకుందాం. ఓకేనా? 3 సమాన సెక్టార్లు ఉన్నాయంట. చక్రాన్ని తిప్పినప్పుడు సి సెక్టార్ పొందకుండా ఉండాలి, సి సెక్టార్ రాకుండా ఉండాలంట. 3 సమాన సెక్టార్లు ఉన్నాయంట. ఓకేనా? ఇప్పుడు ఒక లోపల ఏదో ఒక ముళ్ళు ఇలా ఉంటది, లోపల ఏదో ఒక ముళ్ళు ఇలా ఉంటది. ఆ చక్రాన్ని తిప్పినప్పుడు ఆ ముళ్ళు సి సెక్టార్ దగ్గర రాకూడదు, సి సెక్టార్ పొందకుండా ఉండాలి అన్నాడు. సింపుల్ క్వశ్చన్ కదా. మొత్తం సెక్టార్లు ఎన్ని? 3. 3. మొత్తం పర్యవసానాలు టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఎన్ని? 3. వాటిల్లో ఏం రాకూడదు? సి రాకూడదు. సి రాకూడదంటే ఎవరు రావచ్చు? ఏ అయినా రావచ్చు, బి అయినా రావచ్చు. మనకు అనుకూల పర్యవసానాలు 2, ఫేవరబుల్ అవుట్కమ్స్ 2, 2/3.
ఓకేనా? ఒక చక్రంలో ఏబిసి అనే 3 సమాన సెక్టార్లు ఉన్నాయి, 3 ఈక్వల్ సెక్టార్స్ ఉన్నాయి. చక్రాన్ని తిప్పినప్పుడు సి రాకూడదంట. సో మొత్తం 3 ఉన్నాయి, సి రాకూడదంటే ఏ అయినా రావచ్చు, బి అయినా రావచ్చు. మన ఫేవరబుల్ అవుట్కమ్స్, అనుకూల పర్యవసానాలు ఎన్ని? 2, 2/3, 2/3. సో ఈరోజు క్లాస్ పేపర్ ఎక్స్ప్లెనేషనే ఉంటుంది. తర్వాత మీరు స్టాటిస్టిక్స్ ఇంట్రడక్షన్ క్లాస్ చూడాలి. Clear? Okay. Statistics introduction class recording ఉంటుంది. Okay. Question number 4. The probability of getting a number which is neither prime nor composite when a dice is thrown. ఒక పాచిక దొర్లించినప్పుడు ప్రధాన సంఖ్య మరియు సంయుక్త సంఖ్య రెండు కాని సంఖ్య పొందుటకు సంభావ్యత అన్నాడు. ఒక డైస్, ఒక పాచికను దొర్లిస్తే మొత్తం అవకాశాలు 6. అంటే ఆ పాచిక మీద 1 2 3 4 5 6లో ఏ నంబర్ అయినా పడచ్చు, ఏ నంబర్ అయినా పడచ్చు. మొత్తం అవకాశాలు 6. అయితే వీడేం అడుగుతున్నాడు? దానిపైన ప్రైమ్ నంబర్ పడకూడదంట, కాంపోజిట్ నంబర్ పడకూడదంట. ప్రధాన సంఖ్య రాకూడదు, సంయుక్త సంఖ్య రాకూడదు. అంటే ప్రైమ్ నంబర్స్ 2 3 5 రాకూడదు, సంయుక్త సంఖ్యలు కాంపోజిట్ నంబర్స్ 4 6 కూడా రాకూడదు. అంటే ఇంకెవరు రావచ్చు? 1 ఒక్కటే రావచ్చు. ప్రధాన సంఖ్య పడకూడదు, సంయుక్త సంఖ్య పడకూడదు. అంటే 1 అనే దానికి ఒక్కదానికే ఛాన్స్ ఉంది. ప్రాబబిలిటీ 1/6. 1 అనే దానికి ఒక్కదానికే ఛాన్స్ ఉంది, ప్రాబబిలిటీ 1/6. ఓకేనా? ప్రైమ్ నంబర్ రాకూడదు, కాంపోజిట్ నంబర్ రాకూడదు. అంటే ఇంకా ఓన్లీ ఒకటి పడడానికి మాత్రమే ఛాన్స్ ఉంది. సో ప్రాబబిలిటీ ఎంత అంటే 1/6. 1/6. క్లియర్ అండి? ఒక పాచికను ఒకసారి దొర్లించిన దానిపై పరిపూర్ణ ఘన సంఖ్య రావడానికి సంభావ్యత. A die is thrown once, then the probability of getting a perfect cube. Then find the probability of getting a perfect cube. Perfect cube రావడానికి ప్రాబబిలిటీ ఎంత అని అడుగుతున్నాడు. సో ఒక్క పాచికనే దొర్లించాడు, ఒక్క డైస్ రోల్ చేశాడు కాబట్టి టోటల్ నంబర్ ఆఫ్ అవుట్కమ్స్, మొత్తం పర్యవసానాలు ఎన్ని వస్తాయి? 6 వస్తాయి.
మొత్తం పర్యవసానాలు ఎన్ని వస్తాయి? 6 వస్తాయి. అంటే 1 పడచ్చు, 2 పడచ్చు, 3 పడచ్చు, 4 పడచ్చు, 5 పడచ్చు, 6 పడచ్చు. 1 2 3 4 5 6 లో ఏ నంబర్ అయినా రావచ్చు. వాడేమంటున్నాడు? పరిపూర్ణ ఘన సంఖ్య రావాలి, పర్ఫెక్ట్ క్యూబే రావాలి. మరి ఉన్న వాటిల్లో పర్ఫెక్ట్ క్యూబ్ ఉందా? పర్ఫెక్ట్ క్యూబ్ ఉందా? ఎస్, ఉన్న వాటిల్లో ఒకటి ఒక్కటే పర్ఫెక్ట్ క్యూబు. గట్టిగా మాట్లాడితే 1 క్యూబ్ 1. ఉన్న వాటిల్లో పాచిక మీద పడినటువంటి 6 నంబర్స్ లో ఒకటి ఒక్కటే పర్ఫెక్ట్ క్యూబు. అంటే మనకు అనుకూల పర్యవసనాలు ఒకటే ఉన్నాయి, మిగతావేవి క్యూబులు కాదు. మిగతా ఏ నంబరు క్యూబ్ కాదు. 2 క్యూబ్ 8, 8 వీటిలో లేదు. ఒకటి ఒక్కటే పర్ఫెక్ట్ క్యూబ్. అంటే పర్ఫెక్ట్ క్యూబ్ రావడానికి ప్రాబబిలిటీ 1/6. పర్ఫెక్ట్ క్యూబ్ రావడానికి ప్రాబబిలిటీ ఎంత? 1/6. పాచికం దొర్లిస్తే మొత్తం 6 అవకాశాలు, టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్ 6. వాటిల్లో పరిపూర్ణ ఘన సంఖ్య రావాలా, పర్ఫెక్ట్ క్యూబ్ రావాలా? వీటిల్లో పర్ఫెక్ట్ క్యూబ్ నంబర్ ఏదుంది? 1 క్యూబ్ 1 ఒక్కటే పర్ఫెక్ట్ క్యూబ్. అంటే మన అనుకూల అవకాశం 1, మొత్తం అవకాశాలు 6, probability 1/6. Probability 1/6. Question number 6 observe చేస్తే, ఓకేనా, ఒక సంచిలో 4 ఎరుపు బంతులు మరియు 2 పసుపు బంతులు కలవు. అన్ని బంతులు రంగులో తప్ప అన్ని విషయాల్లో ఒకలాగే ఉన్నాయి, అంటే సైజు సేమ్ ఉంటాయని. ఓకేనా? యాదృచ్ఛికంగా ఒక బంతిని తీసినట్లయితే ఎర్ర బంతి రాకపోవడానికి సంభావ్యత ఎంత అన్నాడు. A bag has 4 red balls and 2 yellow balls. All balls are identical in all aspects other than color. All balls are identical in all aspects other than color. Color తప్ప మిగతా వాటిలో సేమ్, సైజ్ సేమ్ ఉన్నాయి. If a ball is drawn randomly then the probability of not getting a red ball అన్నాడు. ఇక్కడ గమనిస్తే 4 రెడ్ కలర్ బాల్స్ ఉన్నాయి, ఓకే, 2 ఎల్లో కలర్ బాల్స్ ఉన్నాయి. మొత్తం కలిపితే 4 2 మొత్తం కలిపితే 6 బాల్స్ ఉంటాయి. 4 2 మొత్తం కలిపితే 6 బాల్స్ ఉంటాయి. ఈ 6 బాల్స్ లో ర్యాండమ్ గా ఒక బాల్ ని మనం సెలెక్ట్ చేస్తే అది రెడ్ కలర్ బాల్ రాకపోవడానికి ప్రాబబిలిటీ అడిగాడు. సో మొత్తం పర్యవసానాలు టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్ 6 ఉన్నాయి. వాటిల్లో అనుకూల అవకాశం రెడ్ కలర్ బాల్స్ రాకూడదు అన్నాడు, అంటే ఎల్లో కలర్ బాల్స్ రావచ్చు.
రెడ్ కలర్ బాల్స్ రాకూడదు అన్నాడు, అంటే ఎల్లో కలర్ బాల్స్ రావచ్చు, అంటే ఎల్లో కలర్ బాల్స్ 2 ఉన్నాయి. రెడ్ రావద్దంటే ఇంకా ఎల్లో తీసుకుంటాం, ఎల్లో రావచ్చు. అంటే మన అనుకూల అవకాశాలు 2, ఫేవరబుల్ అవుట్కమ్స్ 2, టోటల్ అవుట్కమ్స్ 6, 2 ఒకట్ల 2 మూళ్ళ, ప్రాబబిలిటీ ఎంత అవుతుంది? 1/3. ప్రాబబిలిటీ ఎంత అవుతుంది? 1/3. ఓకేనండి, క్లియర్? ఓకే, ఇప్పుడు మీరు గమనించే క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా సింగిల్ అవుట్కమ్ను మాత్రమే తీసే క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు. క్లియర్? ఎస్. నోటిఫికేషన్ రాని వాళ్ళు నోటిఫికేషన్ ఎక్కడైనా బ్లాక్ చేసి ఉంటారు, ఒక్కసారి చెక్ చేసుకోండి. నా నోటిఫికేషన్స్ బ్లాక్ చేసి ఉంటే రావు, అన్బ్లాక్ చేసుకుంటే వస్తాయమ్మా. ఓకే, క్వశ్చన్ నెంబర్ 7. బాగా కలపబడిన 52 పేక ముక్కల కట్ట నుంచి యాదృచ్ఛికంగా ఒక కార్డు తీస్తే ఆ కార్డు ఏస్ కార్డ్ అవడానికి సంభావ్యత. Probability of getting an ace card from well shuffled deck of 52 cards. 52 cards లో ఒక కార్డు తీస్తే అది ఏస్ అవ్వాలి. పేకాట కార్డుల్లో మొత్తం అవకాశాలు టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ ఎన్ని? 52. దాంట్లో అనుకూల అవకాశం నువ్వు తీసేది ఏస్ కార్డే అవ్వాలంటున్నాడు. నువ్వు తీసే కార్డు ఏస్ అవ్వాలి అంటున్నాడు. మరి పేకాట కార్డుల్లో ఏస్లు ఎన్ని ఉంటాయి? నాలుగే నాలుగు ఉంటాయి. సో మన అనుకూల అవకాశాలు 4, మొత్తం అవకాశాలు 52. క్యాన్సిల్ చేస్తే 4 ఒకట్ల 4 పదమూడుల, probability 1/13. Probability 1/13, first option. A coin is tossed 2 times. The probability of getting head both times is. ఒక నాణెమును 2 సార్లు ఎగరవేయబడింది, ఆ 2 సార్లు కూడా బొమ్మ పడ్డానికి సంభావ్యత ఎంత? సో ఇక్కడ నాణెము 2 సార్లు ఎగరేశారు, కాయిన్ని 2 టైమ్స్ టాస్ చేశారు, అంటే మొత్తం పర్యవసానాలు total number of outcomes 2 square. నాణ్యాన్ని 2 సార్లు ఎగరేశారు అంటే మొత్తం పర్యవసానాలు total number of outcomes 2 square. ఆ 2 సార్లు బొమ్మలే పడాలి, 2 నాణ్యాల్లో 2 సార్లు బొమ్మలే పడాలి, 2C2. 2 నాణ్యాల్లో 2 సార్లు బొమ్మలే పడాలి, 2C2. Okay, 2C2 అంటే ఎంత? పైన కింద సేమ్ ఉంటే 1. 2 స్క్వేర్ అంటే ఎంత? 4. ప్రాబబిలిటీ ఎంత వచ్చింది? 1/4.
Question number 9. A bag contains 10 identical balls, out of which 3 are red, 2 are yellow, 4 are green and 1 is black. When a ball is drawn randomly, then the probability of getting a green ball is 3 ఎరుపు, 2 పసుపు, 4 ఆకుపచ్చ మరియు 1 నలుపు బంతి కలిసి మొత్తం 10 సమాన పరిమాణం గల బంతులు ఒక సంచిలో ఉన్నాయి. యాదృచ్ఛికంగా ఒక బంతిని తీస్తే అది ఆకుపచ్చ బంతి అయ్యే సంభావ్యత ఎంత అన్నాడు. So 3 red colour balls, 2 yellow colour balls, 4 green colour balls, 1 black colour Balu. మొత్తం కలిస్తే 3 2 5 4 9 1 10 బాల్స్ ఉన్నాయి. ఈ 10 బాల్స్ నుంచి ర్యాండమ్గా యాదృచ్ఛికంగా ఒక బాల్ తీస్తే అది ఆకుపచ్చ బాల్ కావాలంటున్నాడు. సో ప్రాబబిలిటీ అంటే అనుకూల అవకాశాలు బై మొత్తం అవకాశాలు. టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ 10 ఉన్నాయి. అనుకూల అవకాశాలు ఫేవరబుల్ అవుట్కము అది ఆకుపచ్చ బంతే కావాలంటున్నాడు, గ్రీన్ కలర్ బాలే కావాలంటున్నాడు. గ్రీన్ కలర్ బాల్స్ ఎన్ని ఉన్నాయి? జస్ట్ 4 ఉన్నాయి. సో గ్రీన్ కలర్ బాలే కావాలంటున్నాడు కాబట్టి అనుకూల అవకాశాలు favourable outcomes 4, total outcomes 10. Calculate చేస్తే 2 రెళ్ళ 4, 2 5ల 10. 2/5 is the probability. 2/5 is the probability. ఓకేనా? Right. Question number 10. Numbers 1 to 10 are written on 10 separate slips, kept in a box and mixed well. One slip is chosen from the box without looking into it. The probability of getting a number which is less than 5. వేరు వేరు చీటీలపై 1 నుంచి 10 వరకు సంఖ్యలను రాసి ఒక్కొక్క చీటీపై ఒక్కొక్క సంఖ్య రాసి డబ్బాలో వేసి కలపబడ్డాయి. యాదృచ్ఛికంగా ఒక చీటీ తీస్తే అది 5 కంటే తక్కువ సంఖ్య కావడానికి సంభావ్యత. ఓకేనా? మొత్తం 10 చీటీలు ఉన్నాయంట. సో మొత్తం పర్యవసానాలు 10. మొత్తం 10 చీటీలు ఉన్నాయంట. 1 నుంచి 10 వరకు నంబర్లు వేసిన 10 స్లిప్స్ ఉన్నాయి. అంటే టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ 10. వాటిల్లో ఒక స్లిప్ తీస్తున్నాడు, అది 5 కంటే తక్కువ నంబర్ రావాలంట, which is less than 5. 5 కన్నా తక్కువ అంటే 1 రావచ్చు, 2 రావచ్చు, 3 రావచ్చు, 4 రావచ్చు. 5 కంటే తక్కువ అంటే 4 నంబర్లు ఉన్నాయి. మన అనుకూల అవకాశాలు ఫేవరబుల్ అవుట్కమ్స్ 4. క్యాన్సిల్ చేస్తే 2 2s are 5, 2 5s are 10. Probability ఎంత అంటే 2/5.
2/5. ఓకేనా? మొత్తం అవకాశాలు 10, 10 స్లిప్పులు ఉన్నాయి. 5 కన్నా తక్కువ నంబర్ రావాలంటే 1 2 3 4 నంబర్లు 4. 5 కన్నా తక్కువ అంటే 4 నంబర్లే ఉన్నాయి. మన అనుకూల అవకాశాలు 4, మొత్తం అవకాశాలు 10. క్లియర్? క్వశ్చన్ నంబర్ 11 చూడు. A box contains 20 slips which are marked from 1 to 20. A slip is drawn without looking into the box. The probability of getting a prime numbered slip. Probability of getting a prime numbered slip. 1 నుంచి 20 వరకు సంఖ్యలు వేసినటువంటి 20 చీటీలు ఒక పెట్టెలో ఉన్నాయి. పెట్టెలోకి చూడకుండా ఒక చీటీ తీయబడింది. అది ప్రధాన సంఖ్య కలిగిందయ్యే సంభావ్యత ఎంత? ఈ బిట్ నేను క్లాస్లో కూడా చెప్పాను, ఇక్కడ కూడా ఎందుకు ఇచ్చాను అంటే నేను ఈరోజు ఎగ్జామ్లో ఇచ్చిన ఫస్ట్ 11 క్వశ్చన్లు మొన్న జరిగిన టెట్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్లు. నేను ఈరోజు ఎగ్జామ్లో ఇచ్చిన ఫస్ట్ 11 క్వశ్చన్లు మొన్న జరిగిన టెట్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్లు. అందుకని ఒకవేళ నేను క్లాస్లో చెప్పి ఉన్నా చెప్పకుండా ఉన్నా డైరెక్ట్గా మళ్ళీ ఆ క్వశ్చన్లు ఇచ్చేసాను. ప్రీవియస్ క్వశ్చన్లను ఒకసారి టచ్ చేసినట్టు ఉంటుందని ఫస్ట్ 11 క్వశ్చన్లు టెట్ ఎగ్జామ్లో ఇచ్చిన క్వశ్చన్స్. ఓకేనా? చూడు, 20 సంఖ్యలు వేస్తున్నారు, 20 స్లిప్స్ ఉన్నాయి అంటే మొత్తం అవకాశాలు 20, టోటల్ నంబర్ ఆఫ్ అవుట్కమ్స్ 20. ఆ 20లో ప్రధాన సంఖ్యలే రావాలంటున్నాడు. నువ్వు ఒక సంఖ్య తీస్తే అది ప్రైమ్ నంబరే కావాలంటున్నాడు. మామూలుగా గతంలో కూడా చెప్పాను మీకు, 1 నుంచి 10 వరకు 4 ప్రధాన సంఖ్యలు, 4 ప్రైమ్ నంబర్స్ ఉంటాయి. 10 నుంచి 20 వరకు 4 ప్రధాన సంఖ్యలు, 4 ప్రైమ్ నంబర్స్ ఉంటాయి. అంటే మొత్తం మీద 1 నుంచి 20 వరకు 4 4 8 ప్రైమ్ నంబర్స్ ఉంటాయి. ఓకేనా? 1 నుంచి 20 వరకు 8 ప్రధాన సంఖ్యలు ఉంటాయి. ప్రధాన సంఖ్య రావాలంటున్నాడు కాబట్టి, మన ప్రైమ్ నంబరే రావాలంటున్నాడు కాబట్టి మన favourable outcomes 8, total outcomes 20. Cancel కొట్టేస్తే 4 రెళ్ళ 8, 4 5ల 20, 4 రెళ్ళ 8, 4 5ల 20. ప్రాబబిలిటీ ఎంత అంటే 2/5, 2/5. సో ఇక్కడ వరకు అంటే ఫస్ట్ 11 క్వశ్చన్లు, ఫస్ట్ 11 క్వశ్చన్లు మొన్న జరిగిన టెట్ పరీక్షల్లో ఇచ్చిన క్వశ్చన్లు, టెట్ ఎగ్జామ్లో ఇచ్చిన క్వశ్చన్లు. ఓకేనా? యాజ్ it ఈస్గా ఇవ్వడం జరిగింది. ఇది నేను క్లాస్లో కూడా చెప్పాను ఈ క్వశ్చన్. సో ఈ క్వశ్చన్ ఎవరికైనా అర్థం కాకపోయింటే, మొత్తం అవకాశాలు ఎన్ని ఉన్నాయి, టోటల్ అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి, 20 వరకు సంఖ్యలేసిన చీటీలు అంటే టోటల్ అవుట్కమ్స్ 20.
అనుకూల అవకాశాలు, ఫేవరబుల్ అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి? అనుకూల అవకాశాలు అంటే 1 నుంచి 10 వరకు వాడు ప్రధాన సంఖ్య రావాలన్నాడు. నువ్వు తీసే నంబర్ ప్రైమ్ నంబరే కావాలన్నాడు. మరి 20 సంఖ్యల్లో ప్రైమ్ నంబర్స్ ఎన్ని ఉంటాయి? ఫస్ట్ 20 నంబర్లలో 8 ప్రధాన సంఖ్యలు ఉంటాయి. సో మొత్తం నంబర్లు 20, ఆ 20 నంబర్లలో ప్రైమ్ నంబర్స్ 8, అంటే 8/20 అవుతుంది.